Hi friends, welcome to the Voice of Padmaja vlog. ఈరోజు వ్లాగ్ వచ్చేసి మేమైతే మా అత్తగారింటికి అయితే వెళ్తున్నామండి. ఈరోజు మా హస్బెండ్ అయితే తీసుకెళ్ళడానికి వచ్చారు మమ్మల్ని. మేమైతే హైవే అయితే ఎక్కేసాము. రోడ్ సైడ్ ఫ్లవర్స్ చూడండి, కాగితం ఫ్లవర్స్ అంటారు కదా, అయ్యే ఎంత బాగున్నాయో చూసారు కదా. మేము వెళ్ళే దారిలో అయితే మాకైతే బాలరామ్ గార్డెన్స్ అండ్ నర్సరీ అనేది కనిపించింది. దాంట్లోకి వెళ్తే వెళ్ళాము. ఇంటికి ఏమైనా మొక్కలు పట్టుకెళ్దామని మా హస్బెండ్ అయితే వెళ్తున్నారండి. ఇక్కడైతే చాలా రకాల మొక్కలు అయితే ఉన్నాయి. మ్యాంగో, నిమ్మ చెట్టు, తమలపాకులు, ఇంటికి డెకరేటివ్గా పెట్టుకునే ట్రీస్ కూడా ఉన్నాయి. ఫ్లవర్ ఐటమ్స్ అయితే ఇప్పుడు ఇంకా రాలేదంటండి, కొత్తగా వస్తాయంట తర్వాత. ఇప్పుడైతే చాలా రకాల మొక్కలు అయితే ఉన్నాయి ఇక్కడ. ఇది వచ్చేసి మా ఊరు వెళ్ళే దారండి. ఇది చుట్టూ చెట్లతో పచ్చని పొలాలతో ఉంటుందండి. అమలాపురం దగ్గర నంగవరం అనే విలేజ్ అండి మాది. మా చుట్టూ కొబ్బరి చెట్లు, పొలాలు ఎక్కువ ఉంటాయి. మా సైడు చెరువులు, కాలువలు అన్నీ ఉంటాయండి. ఇంటికి దగ్గరలో అయితే వచ్చేసామండి. ఇక్కడ పెద్ద గోడ కనిపిస్తుంది కదా, ఈ గేట్లోంచి అయితే లోపలికి వెళ్ళాలి. లోపలికి ముందుకు వెళ్తే మనకి రైట్ సైడ్ ఒక డాబా కనిపిస్తుంది. అదైతే మా హస్బెండ్ వాళ్ళ చింతాతయ్య గారి ఇల్లు అండి అది. అలా కొంచెం ముందుకు వెళ్తే అక్కడ మీకు పెంకుటిల్లు కనిపిస్తుంది కదా డాబా, అదే అండి మా అత్తయ్య గారి ఇల్లు. నా వీడియో కనుక నచ్చినట్టయితే like, share and subscribe Voice of Padmaja Vlogs.